శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో నూట డెబ్భై ఏడు, నూట డెబ్భై ఎనిమిది ఈ రెండు శ్లోకాలు ముందుగా చదువుకుని వాటి యొక్క అర్థ వివరణ తెలుసుకుందాం. బంధూక కుసుమ ప్రఖ్యా bala లీలా వినోదిని sumangali sukhakari సువేషాఢ్యా suvasini సువాసిన్యర్చన ప్రీతా shobhana శుద్ధమానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా tripurambika. బంధూక కుసుమ ప్రఖ్య, బంధూక పుష్పములు అంటే బెంగాల్ ప్రాంతంలో దొరికేటువంటి ఎర్రని పూలని బంధూక పుష్పములు అని చెప్పి అంటారు. మన ప్రాంతంలో ఏమో వీటినే జపా కుసుమములు అంటాం. తెలుగులోకి వచ్చేసరికి మంకెన పూలు. ఈ మంకెన పూలు చాలా ఎర్రగా ఉంటాయి, చాలా మృదువుగా కూడా ఉంటాయి. అటువంటి శ్రీమాతని ఇక్కడ బంధూక పుష్పంతో పోలుస్తూ ఉన్నారు. srimatha యొక్క వర్ణమే అరుణవర్ణం, అందుకని దాడిమి కుసుమ ప్రభ అన్నాము, జపా కుసుమ ప్రభ అంటున్నాము, ఇక్కడ బంధూక కుసుమ ప్రఖ్య అని కూడా అంటూ ఉన్నారు. అంటే మొత్తము కూడా అరుణవర్ణంతో ప్రకాశించేటువంటి తల్లి. అరుణాం కరుణాతరంగితాక్షీం మొదటి ప్రార్థనా శ్లోకంలోనే, ధ్యాన శ్లోకంలోనే మనం చెప్పుకున్నాం కదా. ఆ విధంగా అరుణవర్ణము ఒక జాగృతికి సంకేతము, సృష్టి కారణభూతమైనటువంటి తల్లి కాబట్టి ఇక్కడ బంధూక కుసుమ ప్రఖ్య అనేటువంటి నామంతో srimatha కీర్తించబడుతూ ఉన్నది. bala లీలా వినోదిని. తర్వాత బాల రూపం గురించి చెప్తూ ఉన్నారు. bala srimatha యొక్క కుమార్తె. bala మంత్రం, bala విశేషాలు కూడా అంతకుముందు మొదట్లోనే చెప్పుకున్నాం. భండాసుర వధ జరిగేటప్పుడు భండాసురుని పుత్రులందరినీ కూడా సంహరించింది చిన్న కుమారిగా, చిన్న పిల్లగా ఆవిర్భవించి srimatha యొక్క శక్తి. భండపుత్ర వధోద్యుక్త bala విక్రమనందిత, ఆ చిన్న పిల్లగా అవతరించినటువంటి మహాశక్తి స్వరూపిణి అయినటువంటి ఆ bala Tripura సుందరి భండాసురుని యొక్క పుత్రులందరినీ కూడా సంహరించిందనమాట. bala మంత్రము చాలా విశిష్టమైనటువంటి మంత్రము. bala స్వరూపంలో ఉండేటువంటి తల్లే లీలా వినోదిని, చాలా లీలగా, కేళీ మాత్రంగా, లీలా మాత్రంగా ఈ సృష్టి వినోదాన్ని అంతా కూడా చేస్తూ ఉన్నది, అవలీలగా చేస్తూ ఉన్నది. చాలా కష్టపడి ఏదో చెమటోడ్చి సృష్టి స్థితి లయాదులన్నీ కూడా తల్లి చేయటం లేదనమాట. చాలా లీలగా కేళీ మాత్రంగా చేస్తూ ఉన్నది కాబట్టి అందులో కూడా వినోదిస్తూ ఉన్నది. చాలా అవలీలగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసేటువంటి తల్లి. అటువంటి తల్లి sumangali sukhakari సువేషాఢ్య suvasini, ఇవన్నీ కూడా సువాసిని గురించినటువంటి నామాలు. suvasini పూజ కూడా నవరాత్రుల్లో చేస్తూ ఉంటారు. sumangali మంగళప్రద అయినటువంటి తల్లి. ఆ తల్లి ఎప్పుడూ కూడా సుమంగళిగానే ఉంటుంది. ఎందుకని? భర్త మృత్యుంజయుడు కదా, సదాశివుడు, ఆయన మృత్యువునే జయించినటువంటి వాడు, కాలకాలుడు. అందుకని అదే తత్వం ఇక్కడ srimatha కూడా మనం చెప్పుకోవాలన్నమాట. sumangali sukhakari, చాలా సుఖాన్ని ఇచ్చేటువంటిది. అర్చిస్తే మనకి తెలిసినట్లుగా తల్లి యొక్క నామం కేవలం నామస్మరణ చాలు. అటువంటి నామస్మరణతోనే చాలా సుఖంగా భక్తుల యొక్క కోరికలన్నింటినీ కూడా తీర్చేటువంటి తల్లి. bala లీలా వినోదిని sumangali sukhakari సువేషాఢ్య suvasini, సువేషము కలిగినటువంటి తల్లి, చక్కని మనోహరమైనటువంటి రూపం కలిగినటువంటి తల్లి కాబట్టి ఆమె సువేషాఢ్య. ఎటువంటి వాళ్ళనైనా కూడా చూడగానే తల్లి రూపం ఆకర్షిస్తూ ఉంటుంది. తల్లి ధరించినటువంటి దివ్యమైనటువంటి వస్త్రాభరణాలన్నీ కూడా దివ్యాలంకార శోభిత అయినటువంటి ఆ srimatha యొక్క స్వరూపం చాలా మంగళకరంగా ఉంటుంది. అందుకనే ఆమె సర్వమంగళ sumangali సువేషాఢ్య suvasini. సర్వకాల సర్వావస్థల్లోనూ తన భర్తతో కలిసి ఉంటుంది కాబట్టి, ఆయన మృత్యుంజయుడు కాబట్టి ఆమె ఎప్పుడు కూడా నిత్య సువాసినిగానే ఉంటుంది. suvasini అని చెప్పినని ఎవరిని అంటాము? పసుపు, కుంకుమ, మట్టెలు, మంగళసూత్రము, నల్లపూసలు, గాజులు వీటిని ధరిస్తూ ఉండేటువంటి వాళ్ళు నిత్యము కూడా సువాసినులు అని చెప్పి మనం లోకంలో వ్యవహరిస్తూ ఉంటాము. అటువంటి సువాసినీత్వాన్ని అనుగ్రహించేటువంటి తల్లి. అందుకనే తర్వాతి నామం చూడండి, సువాసిన్యర్చన ప్రీత. సువాసినులంతా కూడా కలిసి పూజ చేస్తే గనక చాలా సంతోషపడుతుంది తల్లి. అటువంటి సౌమంగళ్యాన్ని, ఆ సౌభాగ్యాన్ని తల్లి అనుగ్రహిస్తుందన్నమాట. తప్పనిసరిగా ఆ lalithadevi యొక్క పూజ చేసినటువంటి వాళ్ళకి అటువంటి సౌభాగ్యాన్ని తప్పనిసరిగా అనుగ్రహిస్తుంది అని చెప్పి ఇక్కడ సువాసినులంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం. అంటే మిగిలినటువంటి వాళ్ళు చేయకూడదంటే ఎవరైనా సరే తల్లిగా భావించి అర్చన చెయ్యాలి. ఈ నామాలలో ఈ suvasini పూజ గురించి, సువాసినికి ఉండేటువంటి విశేషాల గురించి ఈ విధంగా చెప్పుకున్నాము. suvasini తల్లి తల్లి తాను సువాసినిగా ఉంటుంది, సుమంగళిగా ఉంటుంది. అర్చించినటువంటి స్త్రీలందరికీ కూడా అటువంటి సౌమంగళ్యాన్ని అనుగ్రహిస్తుంది, సౌభాగ్యాన్ని కూడా అనుగ్రహిస్తుంది అన్నమాట. suvasini సువేషాఢ్య suvasini సువాసిన్యర్చన ప్రీత shobhana శుద్ధ మానస. ఎప్పుడు కూడా శోభస్కరంగా ఉంటుంది, పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి తల్లి. ఎటువంటి రాగద్వేషాలు కల్మషాలు వీటికి అతీత అయినటువంటిది కాబట్టి srimatha ఆమె శుద్ధమైనటువంటి మనస్సుతో ఉంటుంది, భక్తులందరినీ కూడా అనుగ్రహిస్తుంది. ఇటువంటి srimatha బిందు తర్పణ సంతుష్ట పూర్వజ tripurambika. బిందు తర్పణ సంతుష్ట అంటే శ్రీచక్రంలో ఉండేటువంటి బిందు స్వరూపంలో ఉండేటువంటి తల్లి. ఆ తల్లికి ఆ శ్రీచక్రార్చన చేసేటప్పుడు తగినటువంటి విధంగా తర్పణాలు అందుకుంటూ ఉంటుంది. సమాజంలో ఉండేటువంటి చతుర్వర్ణాల వారందరూ కూడా శ్రీమాతని చక్కగా అర్చన చేసుకోవచ్చు.
ఎందుకని అంటే ఆమె పూర్వజ tripurambika, అందరికంటే ముందు పుట్టినటువంటిది కాబట్టి. అసలు పుట్టడం ఏంటి, పుట్టుకే లేనటువంటి తల్లి కదా. సృష్టి అంతా కూడా తల్లి తర్వాత వచ్చినటువంటిదే. చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ సృష్టికారకుడు అని చెప్పి మనం చెప్పుకుంటాం కదా, ఆ బ్రహ్మ కన్నా కూడా ముందుగా ఉన్నటువంటి తల్లి. సృష్టి చెయ్యాలి అని చెప్పి సంకల్పించినప్పుడు ఆ ప్రేరణ కల్పించింది పరమేశ్వరుడికి. తద్వారా సృష్టి క్రమం అంటూ జరిగింది లోకంలో. ఇటువంటి తల్లి tripurambika. శ్రీచక్రంలో ఉండేటువంటి ఎనిమిదవ ఆవరణ సర్వసిద్ధిప్రద చక్రానికి అధిదేవత tripurambika. ఈ తల్లి త్రిపురములకు అధిపతి అయినటువంటి తల్లి. స్థూల సూక్ష్మ కారణ శరీరాలు, సత్వరజ తమోగుణాలు, మూడు లోకాలు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు, వాగ్భవకూటము, కామరాజకూటము, శక్తికూటము, ఈ మూడు కూటాలకి అధిపతి అయినటువంటి తల్లి. ఇచ్ఛా జ్ఞాన క్రియా శక్తి, ఈ మూడు శక్తుల రూపంలో ఉండేటువంటి తల్లి. ఈ విధంగా ప్రపంచమంతా కూడా వ్యాపించినటువంటి ఆ త్రిపుటి, ఆ త్రి tripurambika అయినటువంటి నామాన్ని ఇక్కడ మనం చెప్పుకుంటూ ఉన్నాము. ఈ విధంగా నూట డెబ్భై ఏడు, నూట డెబ్భై ఎనిమిది ఈ రెండు శ్లోకాల్లో ఉండేటువంటి అర్థాన్ని తెలుసుకున్నాము స్థూలంగా. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు మనం పఠనం చేసుకుందాం. బంధూక కుసుమ ప్రఖ్యా బాలా లీలా వినోదిని sumangali sukhakari సువేషాఢ్యా suvasini సువాసిన్యర్చన ప్రీతా shobhana శుద్ధ మానస బిందు తర్పణ సంతుష్ట పూర్వజా tripurambika. తర్వాత మరొక భాగంలో మరొక రెండు శ్లోకాలు తెలుసుకుందాం శ్రీ మాతానుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.